సంగారెడ్డి జిల్లా జిన్నారంలో బీఆర్ఎస్ రైతు ధర్నా నిర్వహించారు. మహాధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు విరుచుకుపడ్డారు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి అన్నారు హరీష్ రావు. సీఎం రేవంత్ ప్రతి విషయంలో కోతలు పెడుతున్నారని చెప్పారు. అబద్దాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని, వేలాది మంది రైతులకు రైతు బీమా డబ్బులు రాలేదన్నారు. ఆడబిడ్డలకు 2500 ఎగ్గొట్టారని, రైతులకు రెండో విడతల రైతు భరోసా ఎగ్గొట్టారని అన్నారు. విద్యార్థులకు ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ లో కోత పెట్టారన్నారు. రైతు భరోసా రాని రైతులకు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. kcr ఎలాంటి పరిమితి లేకుండా రైతు బంధు నిధులు ఇచ్చారన్న హరీష్ రావు కరోనా వచ్చినా రైతు బంధు ఇచ్చారన్నారు. గతంలో 15 ఆగస్టులోపు రుణమాఫీ చేస్తామన్నారు, ఇంకా కాలేదన్నారు. రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలేదో చెప్పాలని డిమాండ్ చేశారు.
రెడ్డి ఆయన ఇంటి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు. నాకు అనిపిస్తుంది ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకం చూడు కోత పెట్టుడే. అరే kcr గారు ఉండంగా పంట పంటకు రైతు బంధు వేసిండు. నీకు ఓఆర్ఆర్ లోపల ఉంటే అయ్యా ఎవరన్నా కానీ ఈ రాష్ట్రంలో రైతు అయితే చాలు, రైతుల ఆత్మగౌరవం పెంచాలి అని ఈ ప్రపంచంలోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు kcr, బీఆర్ఎస్ పార్టీ. రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు? అర్రాస్ పాట పాడిండు. ఏ kcr 10 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా ఆశ చూపించిండు. అరిచేతిలో వైకుంఠం చూపించిండు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక? పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు 1,00,000 మందికి కోత పెట్టిండు. 1,00,000 మందికి పెన్షన్ బంద్ అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక. కరెంటులో కోత, kcr కిట్టులో కోత, ఇవాళ న్యూట్రిషన్ కిట్ లో కోత, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లో కోత, రైతు బంధుల్లో కోత, ఏది చూసినా కోతలే పెడుతుండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డివి అంట. ఎగ్గొట్టినావు ఎగ్గొట్టినావు అని ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న. నేను హైదరాబాద్ జరగకముందే నా మీద కేసు పెట్టారు. ఇప్పుడు కోతలు పెట్టినావు కనుక కోతల రేవంత్ రెడ్డి అంటున్నా. ఇవాళ మళ్ళీ కేసు పెడతాడో ఏమో నాకు డౌట్. నేను హైదరాబాద్ వరకు మళ్ళీ ఇవాళ కూడా కేసు అవుతుందని నాకైతే డౌట్ ఉన్నది. పెట్టు ఎన్ని పెడతావు నేను అంటనే ఉంటాం. నువ్వు అన్ని ఇచ్చేదాకా, కోతలు బంధు పెట్టేదాకా, మా పటాన్ చెరువు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం. kcr ఉండగా నాట్లకు నాట్లకు రైతు బంధు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లకు ఓట్లకు రైతు బంధు పడుతుంది. పోయిన వానకాలం ఎగ్గొట్టిండు. మొన్నటి యాసంగిలా మండలానికి ఒక్క ఊరికేసిండు, అన్ని ఊర్లు ఎగ్గొట్టి. kcr కరోనా వచ్చినా, కరోనా కష్టకాలంలో ఆదాయం లేకపోయినా ఆనాడు kcr గారు ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, రైతులకు మాత్రం రైతు బంధే చూపించిండు kcr. రుణమాఫీ రుణమాఫీ అన్నాడు. మీరందరూ చూసిండు. ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇవాళ చెప్పింది ఏంది ఆ రోజు? ఏ ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే 42,000 కోట్లు వస్తాయి, ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటా 42,000 కోట్ల రుణమాఫీ చేస్తా అన్నాడు. అన్నాడా? మరి ఇప్పుడు చేసింది ఎంత? చేసింది 40 పైసలు, ఎగబెట్టింది 60 పైసలు. అసలు నువ్వు ముఖ్యమంత్రివా? ఆ కుర్చీ ఇజ్జత్ తీయబట్టివి. ఏం చెప్పిండు? మీరు టీవీలో చూసిండ్రు, 2 లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టుర్రి, నేను క్షణంలో వేసి పారేస్తా పైసలు. ఒకటే క్షణం. ఇవాళ చాలా మంది రైతులు లబో దిబో అంటున్నటువంటి పరిస్థితి. రైతు బీమా అది కూడా.